ఈ పేదాన్ని కాపాడండి అయ్యా.
ఎవరు?
నా ప్రాణాల మీదకి వచ్చిందయ్యా. నాయుడయ్యా, నాయుడయ్యా, దయచేసి రండి అయ్యా.
ఎవరు మీరు?
అమ్మా, అయ్యా రమ్మని చెప్పమ్మా, దయచేసి
ఏమైందమ్మా మీకు?
చాలు పో.
రమ్మనమ్మా. నాయుడు గారిని రావద్దని చెప్పమ్మా, ఆయన ప్రాణాలు కాపదమ్మా, ఆయన చంపేస్తారమ్మా.
నీలా, నీలా, లోపలికి వచ్చాయి. నీలా, అవతల అవతల. నీలా, నీలా, నీలా.
నాయుడు, అందరూ ఎదురు చూస్తున్నారు, నువ్వు వస్తే.
నీల అస్థికలు కలిపేటప్పటికీ చిట్టియార్ కుటుంబంలో ఏ మగాడు బతికొనకూడదు.
హరి ఓం. జ్యేష్ఠ మాసే భృగువాసరే నమ భార్యా నీలా నాన్ వేలో భార్యా తర్పణం ప్రాసం సాధం కరిష్యే సంకల్ప.
కోన్ హై? யாரா யாரா அது? யாரா? எதுக்கு வந்தீங்க? என்னடா இது? ராமு, नहीं, छोड़ दो, छोड़ दो मुझे, छोड़ दो, छोड़ दो।
யாரு யார் அது? என்ன வேணும்?
பெரிய செட்டியாரை பார்க்கணும்.
நான் தான் பெரிய செட்டியார்.
రాధా, ఆడకూడదమ్మా. వెళ్ళు పో. సూర్య, చాలా జాగ్రత్త. పో.
టిక్కెట్లు జాగ్రత్తమ్మా.
నాన్న, నీ వల్లే అమ్మ చచ్చిపోయిందని అందరూ అంటున్నారు, నిజమా? చెప్పు నాన్నా, నిజమా? నాన్న చెప్పు నాన్నా, నాన్నా నాన్నా చెప్పు నాన్నా, నాన్నా.
అయ్యా, నాయుడు గారు ఉన్నారా?
కూర్చోండి, వస్తారు.
నా పేరు శంకర్. ఒకప్పుడు తరచూ వచ్చేవాడిని, ఈ మధ్య రావడం లేదు. అర్జెంటుగా చూడాలి సార్.
ఏమిటి విషయం?
నాయుడు గారు ఉంటే 5 నిమిషాలు మాట్లాడాలి.
నాన్నగారు పూజలో ఉన్నారు, రావడానికి అరగంట అవుతుంది. ఏం కావాలో నాతో చెప్పండి.
అడుగుతున్నాడు కదా, చెప్పండి. అతను నాయుడు కొడుకే.
అలాగా అయ్యా, నాకొక్కగానొక్క బిడ్డ. గత 4 ఏళ్లుగా పడరాని పాటలు పడ్డాం. ఇప్పుడే వాడికి పని దొరికింది. అది దుబాయ్కి రమ్మని ఆర్డర్ వచ్చింది. పాస్పోర్టు, వీసా అన్నీ రెడీ అండి. రేపే ఆడు ప్లేన్ ఎక్కాలి.
భయపడకుండా చెప్పండి.
నా కారు తీసుకుని పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళొస్తూ
చెప్పండి.
ఒక అబ్బాయిని గుద్దించేశాడు.
కుర్రాడికి ఏమైంది?
ఆ స్పాట్లోనే చచ్చిపోయాడు. మా వాడు జనానికి భయపడి కారు అక్కడే వదిలేసి పారిపోయాడయ్యా. కానీ వాడి తప్పేమి లేదయ్యా. రోడ్డు మీద ఆడుకునే కుర్రాడు కారు చూసుకోకుండా వచ్చి పడ్డాడు. వాడి భవిష్యత్తే నాశనం అయిపోయిందయ్యా.
ఏ కారు?
అయ్యా
గుద్దించింది? ఏ కారు?
అంబాసిడర్.
ఎవరిది?
నా కారేనండి.
మీ ఇంటికి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. మీ కారు 3 రోజులుగా కనిపించట్లేదని కంప్లైంట్ ఇవ్వండి. ఆ కంప్లైంట్ నిన్న చేసినట్టు రిజిస్టర్ చేయండి.
సూర్యం, అది నాకు వదిలిపెట్టు, నేను చూసుకుంటా.
ఓకే. రామస్వామి, నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా?
అయ్యా. ఉందండి.
యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది?
మాటుంగా.
మాటుంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నువ్వే యాక్సిడెంట్ చేసావని చెప్పి పోలీసులు సరెండర్ అవ్వు.
అలాగేనండి.
అయ్యర్తో చెప్పి డబ్బు తీసుకో. మిండి సంగతి నేను చూసుకుంటాను. నాన్నతో చెప్పి బయటికి తీసుకొస్తా. మీరు నిశ్చింతగా ఉండండి. మీ అబ్బాయి రేపు దుబాయ్ వెళ్తున్నాడు.
బాబు
ధైర్యంగా వెళ్ళిరండి. నేను వీర్నాయుడు కొడుకుని, ఇచ్చిన మాట తప్పను.
వస్తాను బాబు.
భలే పని చేసేవురా అయ్యా. నిన్నటిదాకా లాగులేసుకునే ఓడివి ఈ రోజు నాయుడినే మించిపోయావే. రేయ్, నీ బాబు ఎలా సెటిల్మెంట్ చేస్తాడో అలాగే సెటిల్మెంట్ చేసావురా. నానా, నువ్వు చాలా గొప్పోడు అవుతావురా. నాయుడు, <laughs> నీకు 100 ఏళ్ళు ఆయుష్ నాయుడు. నీ కొడుకు ఏం చేశాడు అన్నావా? మనకంటే 2 ఆకులు ఎక్కువే చదివేశాడు. నువ్వు చూసి ఉండాల్సింది నాయుడు.
చూశాను. సూర్య, వద్దు, ఇది నీకు అనవసరం.
కాదు నాన్న, వాళ్ళ
వెళ్ళు.
काश्यपे यमादितिं तमोरिं सर्वपापघ्नं प्रणतोऽस्मि दिवाकरं। जल और पुष्प पानी में सूर्यदेव को नमस्कार करके छोड़ दीजिए। गंगे च यमुने चैव गोदावरी सरस्वती नर्मदे सिंधु कावेरी जले स्नानं समर्पयामि।
నాయుడు బాబా,
అజిత్, అజిత్
బాబా, బాబా, ముझे इंस्पेक्टर बनाना बाबा।
ఇన్స్పెక్టర్ అవుతావా నువ్వు?
వాళ్ళ పితాజీలాగా ఇన్స్పెక్టర్ కావాలట. చెప్తే వినకుండా పోలీస్ సెలక్షన్ కూడా వెళ్ళొచ్చాడు.
इंस्पेक्टर मैं
మతి స్థిమితం సరిగ్గా లేదని వాళ్ళు చేర్చుకోమని చెప్పారయ్యా.
बाबा, मैं एक्सरसाइज जानता बाबा, पुलिस का एक्सरसाइज जानता बाबा। करूं करूं?
అక్కర్లేదు, అక్కర్లేదు, అది వద్దు.
अटेंशन बाबा, स्टैंड it is बोलो बाबा।
సరే చెయ్యి.
स्टैंड it is बाबा, बना दो बाबा।
సరే, ఇక మీదట నువ్వే నా ఇన్స్పెక్టర్, నా సొంత ఇన్స్పెక్టర్, నాకు మాత్రం. వాడిని రేపటి నుంచి పనిలోకి రమ్మనండి, ఊరికి వచ్చిపోతాడు.
इंस्पेक्टर नाइट बाबा।